బ్రిటిష్, ఫ్రెంచ్ వలసదారులకు వ్యతిరేకంగా పోరాడిన హిందూ రాజులు పొలిటికల్ ఇస్లాంను తక్కువగా అంచనా వేశారని, అందుకే ఇప్పుడు భారతదేశ మనుగడకు ప్రమాదంగా పరిణమించిందనే రీతిలో వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి yogi చేసిన వ్యాఖ్యలు చాలా లోతైనవి. హలాల్ సర్టిఫికేషన్ ఇచ్చే సంస్థలు ఇటీవలి కాలంలో అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలోనే yogi తీవ్రమైన నిర్ణయాలు తీసుకున్నట్టు ఈ వ్యాఖ్యలను బట్టి మనకు అర్థమవుతున్నది. ఈ సర్టిఫికేషన్ ఇచ్చే సంస్థల మీద ప్రభుత్వం అజమాయిషీ కానీ అదుపు కానీ లేవు. జమాతులేమా హింద్తో పాటు హలాల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థలు ప్రస్తుతం దేశంలో హలాల్ ఉత్పత్తుల సర్టిఫికేషన్ చేస్తున్నాయి. ఈ రెండు సంస్థలే yogi ప్రభుత్వ నిర్ణయాన్ని సవాలు చేస్తూ సుప్రీంకోర్టు మెట్లెక్కినాయి. National Accreditation Board for Certification Bodies N A B C B ఈ రెండు సంస్థలకు సర్టిఫికేషన్ ఇచ్చేందుకు అనుమతులు మంజూరు చేసింది. ఖతార్, మలేషియా, యుఏఈ వంటి ముస్లిం దేశాలు ఈ రెండు సంస్థలను గుర్తించినాయి. హలాల్ సర్టిఫికేషన్ మంజూరు చేసే సంస్థలు వేల కోట్ల రూపాయలు ఆర్జించాయని సొలిసిటర్ జనరల్ మెహతా సుప్రీంకోర్టు విచారణ సందర్భంగా వ్యాఖ్యానించారు. ఈ సంస్థలు సమాంతర సంస్థలు నడుపుతున్నాయనే వాదనలు కూడా చాలా కాలంగా వినిపిస్తున్నాయి మనకు. దేశవ్యాప్తంగా సర్టిఫికేషన్ ద్వారా సంపాదించిన ఇరవై ఐదు వేల కోట్ల డబ్బును లవ్ జిహాద్ వంటి టెర్రర్ యాక్టివిటీలో వినియోగిస్తున్నారని yogi అనడమే కాదు, అనేక హిందూ సంస్థలు చాలా కాలంగా ఈ ఆరోపణలు చేస్తున్నాయి.